అందరికీ నమస్కారం. Welcome to misterious stories. ఈరోజు కథ స్వప్న ఇంటర్ చదువుతోంది. తన అక్కకి పెళ్ళై సంవత్సరం అవుతోంది. స్వప్న తల్లి లక్ష్మి దగ్గరికి వచ్చి, అమ్మ స్వప్న. చెప్పమ్మా, ఏం చేస్తున్నావు? చదువుకుంటున్నాను. అక్క ఫోన్ చేసింది, తనకి ఒంట్లో బాగుండటం లేదంట. నువ్వు తన దగ్గరికి వెళ్తావేమో అని అడగడానికి వచ్చాను తల్లి. నాన్నగారు నేను బయటకెళ్తున్నాం, ఊర్లో భూమి నమ్మడానికి కాస్త గొడవలున్నాయంట, అవి క్లియర్ చేసి బేరానికి పెట్టి వస్తానమ్మా, వెళ్తావా అనగానే సరేనమ్మా వెళ్తాను అనింది. ఇక కూతురు బట్టలు సర్ది ఆ రోజు సాయంత్రానికి తను రెడీ అయితే స్వప్న అక్క భర్త వచ్చి తనని తీసుకొని వెళ్ళిపోయాడు. ఏమైంది స్వప్న, అలా డల్గా ఉన్నావేంటి? ఏం లేదు బావా. సరే కానీ అక్కకి ఎలా ఉంది? కాస్త వామిట్స్ అవుతున్నాయి స్వప్న. అవునా, హాస్పిటల్కి తీసుకెళ్లారా బావా? తీసుకెళ్లాను. ఇప్పుడు మూడో నెల కదా, అలాగే ఉంటుందని చెప్పారు. ఏంటి అక్క ప్రెగ్నెంటా? అవును స్వప్న, చాలా గుడ్ న్యూస్ చెప్పారు బావా, కంగ్రాచ్యులేషన్స్ అని నవ్వుతూ చెబుతుంటే ఆమెను అలాగే చూసి thank you అన్నాడు. ఇక మిర్రర్లో నుండి స్వప్నే చూస్తూ డ్రైవింగ్ చేస్తున్నాడు. తను విండోలో తలదూర్చి ఎటో చూస్తూ ఉంది. బావ కదా, ఏం మాట్లాడుతుంది స్వప్న? స్వప్న అని పిలిచాడు. ఆమె తొడ మీద చెయ్యి వేసి ఒక్కసారిగా ఉలిక్కిపడి చూసింది. అక్కడ ముట్టుకునేసరికి క్యాజువల్గా వేసినట్లు నీ చదువు ఎక్కడి వరకు వచ్చింది అన్నాడు. ఆమె మీద నుండి చెయ్యి తీసి ఇక తను కూడా క్యాజువల్గానే తీసుకుంటూ, ఇంటర్ మొన్ననే ఎగ్జామ్స్ అయిపోయాయి బావా, ఇప్పుడు హాలిడేస్ వచ్చాయి. అవునా, అయితే నెక్స్ట్ ఏం చేద్దామనుకుంటున్నావు? అదే ఆలోచిస్తున్నాను బావా, ఊర్లో డిగ్రీ కాలేజ్ లేదుగా. అయితే ఒక పని చెయ్యి, నేను చదివిస్తా, మా ఇంట్లో ఉండు, అత్తయ్య మావయ్య వాళ్ళతో నేను మాట్లాడతాను అంటుంటే, అయ్యో పర్వాలేదు బావా, మీకెందుకు శ్రమ, ఇందులో శ్రమేముంది అన్నాడు. ఇక మాట్లాడలేదు స్వప్న. ఇక వీళ్ళు మాట్లాడుకుంటుండగానే ఇల్లు రావడంతో కారు ఆపాడు. ఇక అక్కను చూడాలన్న ఎగ్జైట్మెంట్తో కారు దిగి నవ్వుతూ లోపలికెళ్ళింది స్వప్న. ఇక అలా వెళ్తున్న స్వప్నని చూపు మరల్చకుండా చూస్తున్నాడు రాకేష్. అక్క అంటూ తన అక్కని అల్లుకుపోయింది స్వప్న. స్వప్న ఇప్పుడే వచ్చావా అని ప్రేమగా హత్తుకొని, నీ ఆరోగ్యం ఎలా ఉందక్కా? పర్వాలేదు స్వప్న, అమ్మ వాళ్ళు పొలం పని మీద ఊరెళ్లారు, అందుకే నన్ను పంపించింది. నాకు తెలుసు స్వప్న, పోనీలే, నీకు ఎలాగో హాలిడేసే కదా. అవునక్క, ఎగ్జామ్స్ ఎలా రాసావు? బాగానే రాశాను. సరే కానీ నువ్వు ప్రెగ్నెంటా అక్క? అవునే, 3 నెలలు పడ్డాయని డాక్టర్ చెప్పింది. చాలా సంతోషం అక్క, ఈ విషయం నాకెందుకు చెప్పలేదు? ఇలాంటి విషయాలు చెప్పే అంత పెద్దదానివి కాదుగా. అదేంటక్క అలా అంటావు? ఇప్పుడు నేను ఇంటర్ అయిపోయి డిగ్రీలో చేరుతున్నాను, ఇంకా చిన్నగా కనిపిస్తున్నానా అంటుంటే నవ్వింది స్వప్న. నాకు ఆకలిగా ఉందే, ఏదైనా చేసి తీసుకొస్తావా అని అడుగుతుంటే, అందుకే కదక్కా ఇక్కడికి వచ్చింది, అంత రిక్వెస్ట్ చేయడం ఎందుకు, ఆర్డర్ వెయ్యి అంటూ అక్క నుండి కిచెన్లోకి చెంగు చెంగుమంటూ పరిగెత్తింది. ఇక త్వరగా ఏ వంట చేస్తే అక్క ఆకలి తీరుతుందని వెజిటేబుల్స్ అన్నీ దగ్గర పెట్టుకొని కట్ చేసి గ్యాస్ ఆన్ చేసింది. ఇక అప్పుడే తనని ఎవరో గమనిస్తున్నట్లు అనిపిస్తుంటే తల తిప్పి చూసిన తనకి రాకేష్ కనిపించాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడి బావా నువ్వేంటిక్కడ అంటుంటే, నువ్వు ఇప్పుడే వచ్చావు కదా స్వప్న, వంట చేయమని పంపించింది కదా, ఈ ఇంట్లో ఏవి ఎక్కడున్నాయో నీకు ఎలా తెలుస్తుంది చెప్పు, సో నీకు చెప్పడానికే నేను వచ్చాను అంటూ ఆమె పక్కన నిలబడి కర్రీకి కావలసినవన్నీ పైన కబోర్డ్ నుండి ఒక్కోటి తీస్తుంటే అతని బాడీ ఆమెకు టచ్ అవుతోంది. ఎంత దూరం జరగాలని చూస్తున్నా జరగకుండా అలాగే ఆమెకు తాకుతూ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తీస్తుంటే కోపం వచ్చేస్తోంది ఆమెకి అతని స్పర్శకి. స్వప్న ఇదిగో నీకు అందవని ఇక్కడ దగ్గరలో పెట్టాను అంటూ ఆమెకు అతి దగ్గరలో నిలబడి వంట కూడా ఎలా చేయాలో చెబుతుంటే చిరాగ్గా బావా నేను చేస్తాను మీరు వెళ్ళండి అనింది విసుగొచ్చి. అదేంటి స్వప్న, నీకు వంటలో హెల్ప్ చేస్తున్నాను, నువ్వొక్కదానివే త్వరగా ఎలా వండగలవు? అయినా నీకు వంటలు చేయడం వచ్చా? వచ్చు బావా, మీరేం నాకు హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు, మీకెందుకు శ్రమ, నేను ఒక్కదాన్నే చేసుకుంటాను అంటుంటే కోపంగా చూసి దూరం జరిగాడు. అంతేకాని అక్కడి నుండి వెళ్ళలేదు. ఆమెకు కోపం వస్తోంది అతన్ని చూస్తుంటే. వెళ్ళమన్నా కానీ వెళ్ళకుండా అలాగే నిలబడుతుంటే, బావా ఏంటి ఇలా బిహేవ్ చేస్తున్నాడు, వాంటెడ్గా చేస్తున్నాడా లేకపోతే నాకు వంటలు రావు అని చెప్పడానికి ఇక్కడ నిలబడ్డాడా అనుకుంటూనే వంట చేయడం మొదలుపెట్టింది. ఆమె అలా చేస్తుంటే రెప్ప వేయకుండా చూస్తున్నాడు ఆమెని. చాలా ఇబ్బందిగా అనిపిస్తోంది ఆమెకి. ఏమైంది బావా అలా చూస్తున్నావు అనింది తల తిప్పి అతన్ని చూసి. అప్పుడు సర్దుకొని, ఏం లేదు స్వప్న, నువ్వు వంట ఎలా చేస్తున్నావా అని చూస్తున్నా, అందులో ఉప్పు కారం తక్కువైతే మీ అక్క తినకపోవడానికి సాకులు వెతుకుతుంది అంటుంటే, అబ్బో మా బావకి మా అక్కంటే ఎంత ఇష్టమో అనుకుంటూ వంట పూర్తి చేసి తన అక్కకి ప్లేట్లో పెట్టి తీసుకెళ్తుంటే, ఆగు స్వప్న అంటూ ఆమె దగ్గరికి వచ్చి ప్లేట్ని పట్టుకున్న నెపంతో ఆమె చేతులని పట్టుకుంటూ నేను టేస్ట్ చేసి చెబుతాను అంటూ ఆమె చేతులని పిసుకుతుంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తోంది స్వప్నకి. ఇక ప్లేట్లో ఉన్న ఫుడ్ని నోట్లో పెట్టుకుంటూ, అబ్బా ఇంత టేస్టీగా వండావో, చాలా బాగుంది అన్నాడు. కానీ అతని స్పర్శలో ఏదో తేడా తెలుస్తోంది. భయంతో ఆమె చేతిని దూరం లాక్కొని, ప్లీజ్ బావా పక్కకు జరగండి అనింది. అయ్యో స్వప్న వెళ్ళు వెళ్ళు అంటూ పక్కకు తప్పుకొని దారిచ్చాడు. ఇక తన అక్క దగ్గరికి వెళ్ళి పడుకున్న తనని లేపి కూర్చోబెట్టి, మొత్తం రూమ్లోనే ఉంటే బోరు కొట్టట్లేదా అక్క, అంటుంటే నవ్వి, ఏం బోరు కొట్టట్లేదు, కడుపులో ఉన్న నా బేబీతో మాట్లాడుతున్నాను అని చెబుతుంటే ఏంటో దీని పిచ్చి అనుకుంటూ తెచ్చిన ఫుడ్ని అక్కకి తినిపిస్తూ ఉంది. ఇక మాట్లాడుకుంటూ తినేసింది సంధ్య. ఇక స్వప్న అక్కని బెడ్ మీద నుండి లేపకుండా తన పని చేసి పెడుతోంది. ఇక రోజు మొత్తం అక్క దగ్గరే గడిపేసి రాత్రి రూమ్కి వెళ్ళిపోయింది స్వప్న. తను అక్కడే పడుకోమనింది, కానీ బావ ఉంటాడని అలా పడుకోవడం పద్ధతి కాదని ఇంకో రూమ్కి వెళ్ళి పడుకుంది. మార్నింగ్ నుండి పని ఎక్కువ అవడంతో తెలియకుండానే నిద్రలోకి జారుగుంది స్వప్న. ఇక చాలాసేపటి నుండి ఆమెకు ఏదో స్పర్శ తగిలినట్లుగా అనిపిస్తుంటే గాఢ నిద్రలో ఉన్న తను బలవంతంగా కళ్ళు తెరిచి పక్కన ఎవరు అని చేతితో తడమగానే ఏదో శరీరం ఆమె చేతికి తగిలి ఒక్కసారిగా ఉలికిపడి నిద్రమత్తు ఎగిరిపోయి లేచి కూర్చుంది. కళ్ళు తెరిచి చూసిన తనకి తన బావ కనిపించడంతో, బావా నువ్వేంటిక్కడా అంటూ అరిచింది స్వప్న. అరవకు అన్నట్లు తన పెదవులపై వేలు పెట్టి ఉష్ అన్నాడు. బావా ఏం చేస్తున్నావు నువ్వు, నా రూమ్లోకి ఎందుకు వచ్చావు అని అడుగుతుంటే, అరవకు, మీ అక్కకి మన మాటలు వినిపిస్తాయంటూ ఆమె పెదవులపై వేలు పెట్టి, ఏంటి బావా నువ్వు మాట్లాడేది, అక్కకి తెలియడమేంటి అంటుంటే, మనిద్దరం ఒకే రూమ్లో ఉన్నాం కదా, ఏమైనా అనుకుంటుందేమో అని అన్నాడు. అయితే మరి నా రూమ్లోకి ఎందుకు వచ్చావు అనింది కోపంతో స్వప్న. మీ అక్క కడుపుతో ఉంది, తనని ముట్టుకోవద్దు అని డాక్టర్ చెప్పింది. అలా ఎన్ని రోజులు ముట్టుకోకుండా ఉండాలి చెప్పు? అందుకే ఆల్టర్నేట్ చూసుకోవాలనుకున్నాను. ఇప్పటికిప్పుడు అలాంటి వాళ్ళు దొరకడం చాలా కష్టం కదా, సో ఇంట్లో వాళ్ళని సెట్ చేసుకుంటే సరిపోతుంది కదా అని నిన్ను నేనే ఇక్కడికి రప్పించాను. నువ్వు నాకు ఆహారంగా కావాలి, ఒంటి నిండా వడ్డించాలి, ప్లీజ్ కాదనకు స్వప్న అంటూనే ఆమెను అల్లుకుపోతున్నాడు. బావా అసలేం చేస్తున్నావు నువ్వు? ఛీ, నిన్నిలా చూస్తుంటే అసహ్యంగా ఉంది. మా అక్కకు తెలిస్తే నీకు వెంటనే విడాకులు ఇచ్చేస్తుంది. చాలా మంచివాడివి అనుకుంటుంది, తనకి అన్యాయం చేస్తావా అంటూ అరుస్తుంటే, షటాప్, ఎందుకు అరుస్తున్నావు, నోరుమోయ్ అంటూ అతని పెదాలు ఆమె పెదాల దగ్గరికి తెచ్చి చెబుతుంటే అతని శ్వాస ఆమెకు తగిలి చిరాగ్గా అనిపిస్తుంటే, బావా నేను అరవకుండా ఉండాలంటే గదిలో నుండి బయటకు వెళ్ళిపో, లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అంటున్న స్వప్న మాటలకి అతను కన్నింగ్ స్మైల్ ఇస్తూ, పోలీస్ కంప్లైంట్ ఇస్తావా? ఎలా ఇస్తావు? నువ్వే నా మీద కన్నేశావని నేను రివర్స్ కేసు పెడతాను, అప్పుడు ఏం చేస్తావు అన్నాడు ఏం భయం లేనట్లుగా. అదంతా కాదు, నువ్వు నా రూమ్లో నుండి వెళ్ళిపోవాలి, లేకపోతే అరిచి గోల చేస్తాను అంటున్న ఆమె మాటలకి ఆమె చేతులని బెడ్కి అదిమి ఆమె మీద చేరాడు. అరిచావనుకో చంపేస్తా, అంటూనే ఆమె పెదాలను అందుకొని ఆమె ఒంటి మీద ఉన్న బట్టలని ఒక్కొక్కటి తీసేస్తుంటే అతని గుండెలపై చేయి పెట్టి గట్టిగా వెనక్కి తోస్తోంది. ఆమె ఎంత తోస్తున్నా అతని బలం ముందు ఆమె బలం ఏం సరిపోతుంది? అప్పటి వరకు బావ అంటే గౌరవం, ఇప్పుడు ఈ క్షణం అతనంటే అసహ్యం. కూతుర్లాంటి మరదల మీద కన్నేశాడు, భార్యని మోసం చేస్తున్నాడు. ఈ విషయం అక్కకి తెలిస్తే గుండె పగిలి చచ్చిపోతుంది అని అతన్ని ఎంత బ్రతిలాడినా వదిలిపెట్టట్లేదు. కామంతో నిండిపోయున్నాడతను. ఇప్పుడు గనక వీడు నన్ను ఏదైనా చేస్తే నా జీవితం సర్వనాశనం అవుతుంది అనుకుంటూ ఆమె బలాన్నంతా ఉపయోగించి అతన్ని వెనక్కి తోస్తున్నా కూడా ఇంచు కూడా కదలకుండా ఆమె పెదాలని మరింత గాఢంగా ముద్దు పెడుతూ అలా కిందకి జారుతున్న పెదాలకి చిరాగ్గా చూస్తోంది. వదులు అంటూ అరుస్తూ ఉంది. ఎంత పెనుగులాడినా వాడు పశువులా మీద పడి ఆమె బట్టలని ఒక్కోటి దూరం చేస్తూ ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్లుగా ముట్టుకుంటూ ఉంటే చచ్చిపోవాలన్నంత బాధ ఆమెలో. ఆమె గుండెల మీద చేతులు పెట్టి నలిపేస్తూ, ఇంత అందాన్ని ఇక్కడ పెట్టుకొని నేను మీ అక్కని ఎందుకు పెళ్లి చేసుకున్నానే? అయినా సరే ఇప్పటికైనా నీ అందం నాకు సొంతమవుతుంది, నిన్ను అనుభవించాలన్న కోరిక ఈ రోజుతో తీరిపోతుంది అంటూ ఇక ఆలస్యం చేయకుండా ఆమె మీదకి చేరిపోయి బలవంతంగా సొంతం చేసుకుంటున్నాడు. రేయ్ వదలరా అంటూ గట్టిగా అరుస్తోంది. అలా అరుపు బయటకు వచ్చిందో లేదో అతని పెదవులతో మూసేశాడు. ఆమె అరుపుని ఊపిరి అందక సతమతమవుతోంది ముద్దుకి. ఇక వాడి చర్యలో వేగం పెంచి ఇష్టం వచ్చినంతసేపు ఆమెను బాధ పెట్టాడు. నొప్పికి ఏడుస్తూ అతని గుండెల మీద చెయ్యి పెట్టి వెనక్కి తోస్తున్నా ఎలాంటి చలనం లేదు. ఇక కొట్టి కొట్టి అలసిపోయి అలాగే స్పృహ తప్పింది. అప్పుడు భయంతో దూరం జరిగి ఆమెను చూశాడు. టెన్షన్గా ఆమె ఫేస్పై నీళ్లు చల్లి స్వప్న అంటూ పిలుస్తున్నాడు. ఇప్పుడు డాక్టర్ వచ్చి చెక్ చేస్తే తనని రేప్ చేశారని గొడవ అవుతుంది అనుకుంటూ భయంతో ఆమె భుజం తట్టి ఆమె ఫేస్పై నీళ్లు కొట్టి లేపుతుంటే చాలాసేపటికి కళ్ళు తెరిచింది. హమ్మయ్య అనుకుంటూ ఆమెను వదిలి దూరం జరిగి, ఈ విషయం మీ అక్కకు గాని మూడో మనిషికి గాని చెప్పావనుకో మీ అక్క చావు నా చేతుల్లోనే, అర్థమవుందా అని చెప్పి అక్క నుండి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతన్ని అసహ్యంగా చూసి ఛీ అనుకొని ఆమె జీవితం సర్వనాశనమైనందుకు మోకాళ్ళలో తలదూర్చి ఏడుస్తూ ఉండిపోయింది స్వప్న. ఇక ఆమెకు అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండాలి అనిపించలేదు. కానీ వెళ్ళిపోతే అక్కని ఏం చేస్తాడో అని భయం వేసి వెళ్లకుండా సేవలు చేస్తూ ఉంది. ఇక అలా రోజులు గడుస్తున్నాయి. వాడికి మూడొచ్చినప్పుడల్లా స్వప్న దగ్గరికి వస్తున్నాడు. వాడి ఇష్టానుసారం ఆమెను దక్కించుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అలా కొన్ని రోజులకి స్వప్నలో చాలా మార్పు కనిపిస్తుంటే, నువ్వేంటే స్వప్న ఇక్కడికి వచ్చినప్పుడు బొద్దుగా ఉన్నావు, ఇప్పుడేంటే ఇలా సన్నగా అయిపోతున్నావు? ఒకసారి హాస్పిటల్కి వెళ్దామే, నేను చెక్ చేయించుకునే డాక్టర్కి చూపిస్తాను. పర్వాలేదక్కా, నాకేం కాలేదు అనింది. ఏంటి పర్వాలేదు, ఒకసారి చెక్ చేస్తే ప్రాబ్లం ఏంటో డాక్టర్ చెబుతుంది కదా అని కసిరి తనని తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళింది సంధ్య. ఇక ముందుగా సంధ్యని చెక్ చేసి లోపల బేబీ బాగుందని చెప్పి స్వప్నకి ఏం జరుగుతుందో ఇలా అవుతుందని డాక్టర్కి చెప్పగానే తనని చెక్ చేస్తానే లోపలికి తీసుకెళ్ళింది.
కాసేపటికి బయటకొచ్చిన డాక్టర్, ఏమైంది డాక్టర్ అనగానే, మీ చెల్లి ప్రెగ్నెంట్, అందుకే తను అలా అవుతోంది, ఇన్ని రోజుల నుండి మీరు కనిపెట్టలేదా అంటుంటే, ఎప్పుడైతే ప్రెగ్నెంట్ అని చెప్పిందో అప్పుడే ఆమె బ్రెయిన్ స్ట్రక్ అయిపోయింది. ఇక జాగ్రత్తలు చెప్పి ఇంటికి పంపించింది డాక్టర్. ఇంటికెళ్ళిన ఇద్దరు స్వప్నని జుట్టుపట్టి లాక్కెళ్ళి రూమ్లో పడేసి, ఎవడేవాడు అంటూ ఇష్టం వచ్చినట్లు కొట్టింది సంధ్య. ఎంత చెప్పకూడదు అనుకున్నా ఇక చెప్పక తప్పలేదు. చెబుతానక్క చెబుతాను అంటూ ఏడుస్తూ అంటుంటే చెప్పు అంటూ అరిచింది. బావే నన్ను బలవంతం చేస్తున్నాడు రోజు. ఈ విషయం నీకు చెబితే నిన్ను చంపేస్తానని బెదిరిస్తున్నాడు. ఏం చేయాలో తెలియక చెప్పలేదు. ఇక్కడ నుండి వెళ్ళిపోదామంటే నా మీద కోపంతో నిన్నేదైనా చేస్తాడేమోనని బలవంతంగా ఇక్కడే ఉన్నాను అని చెబుతుంటే ఒక్కసారిగా ఆమెకు భూమి స్తంభించినట్లు అనిపించి అలాగే నిలుక్కుపోయింది. అక్క అంటూ భుజం మీద చెయ్యి వేయగానే, స్వప్న నువ్వు చెబుతుంది నిజమేనా అని ఏడుస్తూ అడిగింది. అవును అంటూ తలూపింది. ఇక కోపంతో స్వప్న చెయ్యి పట్టుకొని తన భర్త దగ్గరికి లాక్కెళ్ళి ఏవండి అని అరిచింది. ఏంటి సంధ్య? నా చెల్లి ప్రెగ్నెంట్. ఏంటి స్వప్న ప్రెగ్నెంటా? నువ్వేం మాట్లాడుతున్నావు? అవును నిజమే మాట్లాడుతున్నాను, ఇప్పుడే హాస్పిటల్ నుండి వస్తున్నాం అంటుంటే, స్వప్న నువ్వు మంచిదానివి అనుకున్నాను కానీ ఇలాంటి చెత్త పనులు చేస్తావని అస్సలు అనుకోలేదు అంటుంటే భర్త చెంప చెల్లుమనిపించింది. ఏంట్రా ఏం తెలియనట్లు మాట్లాడుతున్నావు? చంపేస్తా నేను. నా చెల్లిని నీ ఇష్టానికి లొంగ తీసుకుంటావా? అసలేం అన్యాయం చేశాన్రా నేను? నా చెల్లి ఏం పాపం చేసింది? మా ఇద్దరి జీవితాలని ఇలా నాశనం చేశావు. ఇప్పుడే ఈ క్షణమే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అంటూ అక్కడి నుండి వెళ్తుంటే, వద్దు సంధ్య, నీ కాళ్ళు పట్టుకుంటాను, పోలీస్ కంప్లైంట్ ఇవ్వకు. నువ్వు నాకు దూరంగా ఉన్నావని కంట్రోల్ చేసుకోలేక అలా చేశాను, కానీ నాకు మీ చెల్లి మీద అలాంటి ఒపీనియన్ లేదు అంటుంటే, షటాప్, అలాంటి ఒపీనియన్ లేకుండానే దాన్ని లొంగ తీసుకున్నావా? నీ మాటలు నమ్మడానికి నేను చిన్నపిల్లని అనుకుంటున్నావా? చెప్పు తీసుకొని కొడతాను. నువ్వేం నాకు చెప్పొద్దు. మా ఇద్దరి జీవితాలని సర్వనాశనం చేశావు. ఆ హక్కు నీకు ఎవరిచ్చారో? ఇప్పుడే ఈ క్షణమే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అంటూ అక్కడి నుండి వెళ్తుంటే వద్దు అంటూ బ్రతిలాడుతున్నాడు. వినకుండా అలాగే ముందుకెళ్తున్న తనని, ఏంటే బ్రతిలాడుతుంటే నాటకాలు చేస్తున్నావు? మీ చెల్లిని చంపేస్తే లైన్ క్లియర్ అవుతుంది కదా అంటూ తన చెల్లి మెడ మీద కత్తి పెట్టాడు. నా చెల్లిని ఏం చేయొద్దు అంటూ అరిచింది షాకింగ్గా చూస్తూ. మీ చెల్లిని ఏం చేయొద్దు అంటే నా మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వకు, లేకపోతే ఇక్కడే చంపేస్తా అంటుంటే, సరే ఇవ్వను, నా చెల్లిని వదిలేసే అని బ్రతిలాడుతోంది. ఇప్పటి నుండి నీ కాలు బయట పెడితే నీ చెల్లి నా చేతిలో చచ్చిపోతుంది అంటుంటే సరే అంటూ తలూపింది. ఇద్దరు ఇలాగే ఇంట్లోనే పడుండండి, నాకు ఉంపుడు గత్తెలుగా అని చెప్పి అక్క నుండి వెళ్ళిపోయాడు. అతను కాలు బయట పెట్టాడో లేదో పోలీస్ కార్ అతని ఇంటి ముందు ఆగింది. ఒక్కసారిగా షాక్ అయి అక్కడే ఆగాడు. పోలీస్ ఆఫీసర్ దిగి mister you are under arrest అంటూ అతని చేతులకి సంకెళ్ళు వేసి తీసుకెళ్తుంటే, సంధ్య నా మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వను అని చెప్పి ఇస్తావా? నేను ఎంతో కాలం జైల్లో ఉండను, వస్తా, నీ అంతు చూస్తా జీప్లో కూర్చుంటూ అన్నాడు. పోలీసులు టైంకు ఎలా వచ్చారో అని తల తిప్పి చూసింది చెల్లిని. నేనే కాల్ చేశాను అని చెప్పింది స్వప్న. ఇక ఇద్దరి జీవితాలు వాడి వల్ల నాశనం అవడంతో ఇంట్లో వాళ్ళకి నిజం చెప్పి ఇద్దరు తల్లిదండ్రులతో ఉండిపోయారు.